హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఒక ఆయన రామకృష్ణ పరమహంస, మరొక ఆయన స్వామి వివేకానంద. ఎవరి గురించి చెప్తున్నానో వేరే అక్కర్లా. ఎదుటివాడికి చెప్పేటందుకు నీతులు ఉన్నాయి అని చెప్పేసి ఘంటసాల గారు పాడిన ఒక పాట ఉంది, అట్లా అనమాట. ఇప్పటికే మీకు రామకృష్ణ పరమహంస ఎవరో, స్వామి వివేకానంద ఎవరో మీకు అర్థమైపోయి ఉండాలి. ఒక ఆయన ఏమనుకుంటారంటే, రామకృష్ణ పరమహంసాన్ని తనను తాను భావించుకునే ఒక ఆయన ఏమనుకుంటారంటే, తాను లేకపోతే ఆంధ్రప్రదేశ్లో సూర్యుడు కూడా ఎంట్రీ ఇవ్వడు, తెల్లారదు, ఆయన ఆయన కోడి కుంబటి. మరొక ఆయన ఏంటంటే స్వామి వివేకానంద అని తనను తాను భావించుకునే ఇంకొక ఆయన, అంటే వారి కుమారుడే, మరెవరో కాదు. వారేమనుకుంటారంటే, మనం పర్యటిస్తే కానీ ఈ ప్రపంచానికి జ్ఞాన అనే ఈ ద్వారాలు తెరుచుకోవు, జ్ఞాన కవాటాలు తెరుచుకోవు. మనం వెళ్ళి వాళ్ళని తట్టి లేపి వారికి జ్ఞానాన్ని అందించి ప్రతి చోట అదేదో రావం శంఖారావం వినిపించాలి అని చెప్పేసి వారు భావిస్తూ ఉంటారు. వారు ఇందులో భాగంగా ఏం చేస్తున్నారంటే, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ప్రత్యేకంగా నేను చెప్పదలుచుకుంది, వారు సమావేశాలు ఏర్పాటు చేసి మన ముఖ్యమంత్రి రామకృష్ణ పరమహంస గారే అని మీరందరూ ప్రతిజ్ఞ చేయండి అని చెప్పేసి వీరిని వీరు స్వామి వివేకానందగా భావించుకుంటూ, రామకృష్ణ వారి తండ్రి గారిని రామకృష్ణ పరమహంసగా భావించుకుంటూ జన సైనికుల చేత ప్రమాణాలు చేయిస్తున్నారట. ఇంతకన్నా విపరీతము, ఇంతకన్నా పొత్తు ధర్మానికి ఉల్లంఘన ఏమన్నా ఉంటుందా చెప్పండి మాస్టర్లు? ఏంటంటే 45 ఏళ్ళ మా రాజకీయ జీవితంలో ఒక 75 లక్షల క్యాడర్ ఉన్న మా పార్టీ, క్యాడర్ ఉన్నట్టుగా భావిస్తున్న పార్టీ కదా రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ని పరిపాలించాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దుర్మార్గపు, దౌష్యపు, దురాగతపు, అరాచకపు, అవినీతి, పాప పంకిలమైన పార్టీని రాష్ట్రం నుంచి పారదోలాలంటే రామకృష్ణ పరమహంస లాంటి మా తండ్రి గారి నేతృత్వంలో కదా రాష్ట్రం ముందుకెళ్లాల్సింది అని చెప్పి స్వామి వివేకానందగా తనను తాను భావించుకునే వారు జనాల్ని అలా సమీకృతం చేయటానికి, కన్సాలిడేట్ చేయటానికి వారు తమ యొక్క శాంతి వచనాలతోటి, కరుణాపూరిత దృక్కులతోటి చైతన్యాన్ని రగులుస్తున్నారట. ఈ విపరీతం చూడలేక జనాల ఆహాకారాలు పెట్టుకుంటూ చెవుల్లోంచి పొగలు కక్కుంటూ పరుగులు తీస్తున్నారట. స్టేజ్ మీద ప్రమాణాలేంటి? ఏమని ప్రమాణాలు? చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, అలా అని మనమందరము కలిసి ప్రమాణం చేద్దామని మన అదేదో రావం, అదే శంకారావంలో స్టేజ్ మీద బలవంతంగా జన సైనికుల చేత లోకేష్ బాబు గారు ప్రమాణాలు చేయిస్తున్నట్టుగా జన సైనికులు సఫకేట్ అవుతూ వాళ్ళల్లో వాళ్ళు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. బయటికి చెబితే మళ్ళీ పొత్తు ధర్మానికి వ్యతిరేకం కదా, అది మాట్లాడకూడదు కదా, వారి నాయకుడు pawankalyan గారు ఏం చెప్పారు? సహనంతో ఉండండి, అన్ని వ్యూహాలు నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను. వీళ్ళు సహనంతో ఉండడమే కాకుండా ఉగ్గబట్టుకొని మరీ వీరు కూడా లోకేష్ బాబు గారు ప్రమాణం చేస్తుంటే వీరు కూడా చేతులు వేసి ఇట్లాగా కాబోయే మనం అందరం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుందాం అని చెప్పేసి వీరందరూ కూడా. మరి పొత్తు ధర్మంలో ఇలాంటి లక్షణాలు ఏం లేవే, ఎందుకని చేయిస్తున్నారు ఆయన? ఇది అడగకూడదు జన సైనికులు. అడిగితే మీ నోరు లేస్తుంది ఏంటంటారు. ఇద్దరు అంటారు, అటు తెలుగుదేశం అగ్రనాయకత్వం అంటుంది, ఇటు pawankalyan గారు ఏమో మంచి ఉద్దేశంతో అంటారు. ఏమని? వాళ్ళు ఏదన్నా అన్న సర్దుకు పోదాం, ఇంకో 4 రోజులే కదా ఎన్నికలు అని, నా వ్యూహాలు నాకున్నాయి, మీరు మీ భవిష్యత్తుకి నేను గ్యారంటీ అని. యువతల పక్క లోకేష్ బాబు ఏం చెబుతున్నారు? తెలుగుదేశం భవిష్యత్తు, జనసేన భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోనే ఉంది, జన సైనికుల భవిష్యత్తుకు కూడా చంద్రబాబు గారే గ్యారంటీ, అందువల్ల చంద్రబాబు గారే ముఖ్యమంత్రి అని చెప్పి మనందరం ప్రమాణం చేద్దాం అని చెప్పేసి వాళ్ళందరినీ శాంత వచనాలతోటి, కరుణాపూరిత దృక్కులతోటి వారిని చాలా అనునయించి తన దగ్గరికి చేర్చుకుంటున్నారట. వీరిలా మాలిమి చేయడంతో జన సైనికులు కూడా మాలిమైపోవాలని వారు భావిస్తున్నారట. ఎందుకు మాలిమి అవుతారండి? జన సైనికులు వాళ్ళ నాయకుడు pawankalyan గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు. పొత్తు ధర్మంలో భాగంగా వారి నాయకుడు వారికి ఆదేశాలు ఇచ్చారు కాబట్టి చాలా సైలెంట్గా ఆదేశాలని వారు పాటిస్తూ స్టేజ్ మీద ఉన్నారు కాబట్టి మొహమాటానికి ప్రమాణాలు చేస్తున్నారు. బట్ ఇది ఒక తప్పుడు సంకేతం వెళ్తుంది కదా. నారా లోకేష్ గారు ఏమని చెప్పించుకుంటారు? వారి తండ్రి గారు తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అయిన తెలుగుదేశం పార్టీకి జాతీయ అధ్యక్షులైన చంద్రబాబు నాయుడు గారికి ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఏం చెప్తారంటే, అయ్యా తండ్రి గారు, మేము మీకు మాట ఇచ్చినట్టు జన సైనికులందరినీ కూడా నా దారిలోకి, అదే మన దారిలోకి నేను తీసుకొస్తున్నాను, వారందరూ కూడా మీరే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారన్న వారి అభిలాషని స్టేజ్ మీదే సభాముఖంగానే వాళ్ళంతమంది ప్రజల ముందర వాళ్ళు ఒప్పుకుంటున్నారు. అందువల్ల రేపు పొద్దున మీరు ఈ విజువల్స్ pawankalyan గారికి చూపించేసి, చూసారా చూసారా pawankalyan గారు, తమ్ముడు pawankalyan, మీ సైనికులు కూడా నేనే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు కాబట్టి మీరు కూడా తమ్ముడు pawankalyan మీరు కూడా నన్నే ముఖ్యమంత్రి అని చెప్పి ప్రకటించండి అని చెప్పేసి వారి చేత ప్రకటన ఇప్పించడం కోసం ఈ తతంగం అంతా లోకేష్ బాబు గారు చేయిస్తున్నారని మనం అనుకోవాలన్నమాట. ఇదంతా ఏంటంటే విశాఖపట్నం చేరుకున్న జనసేన అగ్రనాయకత్వానికి జన సైనికులు నేరుగా వెళ్ళి గోడు వెళ్ళబోసుకున్న వైనం. ఇవేమి బయటికి లీక్ కావు కదా, ఎందుకంటే pawankalyan గారి దగ్గర ఇవి చెప్పినా ఆయన వినరు. ఆయన ఒకటే అంటారు, కొన్నాళ్ళు సర్దుకుపోదాం, తర్వాత మనం పవర్లోకి వస్తాం కదా అని. వారి మంచి మనసు, కల్మషం లేని హృదయం గురించి ఇక్కడ మనం మాట్లాడట్లా. కల్మషం ఇటువైపు నుంచి ఉంది, తెలుగుదేశం వైపు నుంచి ఉంది.
10 ఏళ్ళు ఇలాగా తెలుగుదేశం గెలవటం కోసమో లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేయటం కోసం ఇలా మనం కాలం వెళ్ళదీశాం. మనం గెలవటం కోసం, మన పార్టీ అధికారంలో ఉండటం కోసం వచ్చిన ఒక సువర్ణమైన అవకాశాన్ని మనం ఎందుకు చేజేతులారా పోగొట్టుకోవాలని జనసైన్యం లోపల లోపల మదనపడుతోంది. నిజంగా ఇంతకంటే గోల్డెన్ ఆపర్చునిటీ జనసేనకి రాదు. ఎందుకంటే రాష్ట్రంలో ఒక పొలిటికల్ వ్యాక్యూమ్ ప్రివేల్ అయి ఉంది. లకిడికా పుల్స్కి పుల్కా సింగిల్కి ఈ వ్యాక్యూమ్ కనపడకపోవచ్చు. కళ్ళకి పొరలు, రకరకాల పొరలు, రకరకాల రంగుల్లో పొరలు కమ్మేసి ఉంటాయి. కొందరికి నీలి నీలి పొరలు కమ్ముతాయి, కొందరికి పచ్చ పొరలు కమ్ముతాయి, కొందరికి రెండు పొరలు కమ్ముతాయి, కొందరికి కంప్లీట్గా దృష్టి దోషం ఏర్పడుతుంది. అందువల్ల ఇక్కడ ఏంటి, pawankalyan గారికి ఒక వెసులుబాటు ఉంది ఆ వ్యాక్యూమ్ని అడ్రస్ చేయడానికి. సరే, పొత్తు అన్నారు, ధర్మం అన్నారు, పొత్తు ధర్మం అన్నారు. అందులో భాగంగా ఒకళ్ళనొకళ్ళు పరస్పరం విశ్వాసంతో ఒకళ్ళొకళ్ళు కలిసి ముందుకు అడుగా వేయాలనే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ నాయకుడు గారు వెళ్ళి ఏం చేస్తారు, మండపేట అరకుల్లో మేము పోటీ చేయబోతున్నాం. అందుకు ప్రతీకారంగా ఈయన కూడా ఏదన్నా మాట్లాడాలి కాబట్టి ఈయన కూడా రాజోలు రాజానగరంలో మేము పోటీ, మీరు చెప్పకపోయినా ఆ రెండిట్లో మీరే పోటీ చేస్తారు సార్ pawankalyan గారు, అవి మీ సీట్లే. ఓ పక్క మీ పెద్ద ఆయన 80 సీట్లలో మీరు పోటీ చేయడానికి కావాల్సిన దన్ను మీకు మద్దతు దొరుకుతుంది, 60 సీట్లు మీరు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి లెక్కలతో సహా వస్తాడు హరిరామజోగయ్య గారు. సరే, ఆయన కాపు సంక్షేమ సేన వైపు నుంచి వచ్చారు కాబట్టి మీకు అది నచ్చకపోవచ్చు, కులానికి సంబంధించిన వ్యవహారం కాబట్టి. కానీ మీకు ఓట్లేసిన వాళ్ళు కేవలం కాపులే కాదు, అందరూ ఉన్నారు. మీరు అన్ని సామాజిక వర్గాలకి అన్ని కులాలకి సంబంధించిన మనిషి. 88% అప్రెస్డ్ సెక్షన్స్, తాడిత పీడిత విస్మృత విసర్జిత సామాజిక వర్గాలన్నింటికీ మీరు ఏకైక ప్రతినిధి, 88%. అందువల్ల మీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. మరి ఉంటే ఈ గోల ఏంటి, నారా లోకేష్ నాయుడు గారి చేత ఈ కొత్త నిర్వచనాలు ఇప్పించడం ఏంటి? మనందరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తున్నామని చెప్పేసి తెలుగుదేశంతో పాటు జనసేన చేత చేయించడం ఏంటి? మీరు కూడా రేపు సభలు పెట్టి జనసేన ఈ ఉమ్మడి అదేంటది రావం శంఖారావం, ఉమ్మడి శంఖారావంలో మీరు కూడా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళని కూడా కూర్చోబెట్టి మనందరం కూడా pawankalyan గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నామని చెప్పేసి ఓ మాట అనిపిస్తే పోలా? ఇది జనసైన్యం అనుకుంటున్న మాట సుమి, నేనైతే చూడలేదు. నాకు స్పష్టంగా అందిన సమాచారం pawankalyan గారి దివ్య సముఖమునకు షేర్ చేస్తున్నాను. వారు దీని మీద ఏమన్నా పొత్తు ధర్మానికి సంబంధించిన వ్యవహారం కాబట్టి మీరు మీ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఇలా పదే పదే కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న లోకేష్ బాబు వెనక ఉన్నది ఉద్దేశపూర్వకమైన వ్యవహారమా, దొంగచాటు వ్యవహారమా, కవ్వింపు ధోరణ, తెలుగుదేశం ముందర జనసేన అనేది ఒక మరుగుజ్జు పార్టీ అని బిలిటిల్ చేసే ప్రయత్నమా అనేది తేల్చుకుంటే బెటర్ కదా. మీరైతే ధర్మానికి కట్టుబడి ఉన్నారు, వాళ్ళు కూడా కట్టుబడి ఉంటే దాన్ని పొత్తు ధర్మం అంటారు, లేకపోతే విచ్ఛిన్నకర ధోరణి అంటారు. సరే, ఇంతపాటి తెలుగు చెబితే వారికి అర్థం కాదేమో, ఎందుకంటే వాళ్ళు సోఫిస్టికేటెడ్ లాంగ్వేజ్లో వారు మాట్లాడతారు కాబట్టి అంత సోఫిస్టికేటెడ్ లాంగ్వేజ్లో చెప్పటం, అంత సొగసైన భాషలో చెప్పడం నాకు చేత కాదు. కాబట్టి నేననేది ఏంటంటే, పొత్తు ధర్మాన్ని కాదని తెలుగుదేశం ఏమన్నా పిచ్చ పిచ్చ వేషాలు వేస్తే ఊరుకోవటానికి జనసైన్యం సిద్ధంగా లేదు అనే విషయం వాళ్ళ తరఫున వాళ్ళు కన్వే చేయమన్నారు కాబట్టి నేను చెబుతున్నా. నేను నిమిత్త మాత్రుడిని. ధన్యవాదాలు.